H-1B visa దరఖాస్తులపై వార్షిక రుసుంను $1,00,000 నిర్ణయిస్తూ కార్యనిర్వాహక ఉత్తర్వుపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంతకం చేయడం అగ్రరాజ్యంలో ఉద్యోగం చేద్దామని కలలు కంటున్న భారతీయులపై పిడుగుపడినట్లయింది. ఇకపై అమెరికాలో పనిచేస్తున్న కంపెనీలు విదేశీ నిపుణులను నియమించుకునేందుకు ఒక్కొక్క H-1B వీసాపై ఏడాదికి $1,00,000 చెల్లించాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ నిర్ణయం భారత్పై ఎక్కువ ప్రభావం చూపనుంది. ఎందుకంటే H-1B వీసాదారుల్లో భారతీయుల వాటా 71% కావడం గమనార్హం. చైనా 11.7% వాటా కలిగి ఉంది.
1990లో అత్యంత నైపుణ్యం కలిగిన విదేశీ నిపుణుల కోసం H-1B visa తీసుకొచ్చారు. యుఎస్లోని టెక్నాలజీ కంపెనీలు విదేశీ నిపుణుల కోసం ఇవి జారీ చేస్తాయి. H-1B వీసాను ఉపయోగించుకొని ఎంతో మంది విదేశీ నిపుణులు అమెరికాలోకి ప్రవేశించి ఉన్నత ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ప్రస్తుతం H-1B visa దరఖాస్తుదారులకు లాటరీ విధానం ఉంది. తొలుత లాటరీ దరఖాస్తుకు సాధారణ ఛార్జీలు కట్టాల్సి ఉంటుంది. లాటరీలో ఎంపికైతే అదనపు ఛార్జీలు చెల్లించాలి. చాలా సందర్భాల్లో కంపెనీలే వీసా ఛార్జీలను భరిస్తాయి. తాజాగా తీసుకున్న నిర్ణయం కంపెనీలకు పెను భారంగా మారనుంది. ట్రంప్ కార్యనిర్వాహక ఉత్తర్వుల ప్రకారం H-1B visa కోసం దరఖాస్తు చేసే ప్రతి ఒక్కరూ ఏటా $1,00,000 ఫీజును చెల్లించాలి. ఈ నియమం కొత్త దరఖాస్తులతో పాటు ఇప్పటికే ఉన్న దరఖాస్తులకు అనుబంధంగా దాఖలు చేసే పిటిషన్లకు కూడా వర్తిస్తుంది. రుసుము చెల్లించినట్లు కంపెనీలు రుజువు చూపించాలి. వీసా ప్రక్రియలో అమెరికా అధికారులు చెల్లింపు జరిగిందా లేదా అని ధృవీకరిస్తారు. ఫీజు చెల్లించకపోతే డిపార్ట్మెంట్ ఆఫ్ స్టేట్ లేదా డిపార్ట్మెంట్ ఆఫ్ హోంల్యాండ్ సెక్యూరిటీ దరఖాస్తును తిరస్కరిస్తాయి. ఈ నియమం విదేశాల నుంచి దరఖాస్తు చేసే వారికి కూడా వర్తిస్తుంది. అమెరికా ప్రయోజనాలకు అనుగుణంగా ఉన్న అరుదైన సందర్భాల్లో మాత్రమే మినహాయింపులను పరిశీలిస్తారు. అమెరికాలోని IT కంపెనీలలో పనిచేసే భారతీయ నిపుణులు, అమెరికా విశ్వవిద్యాలయాల నుంచి మాస్టర్స్ లేదా PhD పూర్తి చేసిన భారతీయ విద్యార్థులు H-1B visa కోసం దరఖాస్తు చేసేవారు. భారత్కు చెందిన H-1B వీసాదారుల్లో సుమారు 65% మంది కంప్యూటర్ సంబంధిత ఉద్యోగాల్లో పనిచేస్తున్నారు. H-1B వీసాదారుల సగటు జీతం సుమారు $118,000 ఉంది. ట్రంప్ కొత్త ఉత్తర్వుల ప్రకారం ఏటా $1,00,000 చెల్లించాల్సి వస్తే మధ్యస్థాయి నిపుణులు, ప్రారంభ స్థాయి ఉద్యోగులు, అమెరికాలో మాస్టర్స్ లేదా PhD చేస్తూ ఉద్యోగాలు ఆశించే భారతీయ విద్యార్థులపై పెను ప్రభావం చూపనుంది. H-1B visa కార్యక్రమం దుర్వినియోగం అవుతోందని, అమెరికా ప్రజల ఉద్యోగాలను రక్షించే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ట్రంప్ సర్కార్ చెబుతోంది. తక్కువ జీతం కలిగిన విదేశీ నిపుణులను అమెరికా ఉద్యోగులు భర్తీ చేస్తారని అంటోంది. అధిక ఫీజు కారణంగా నిజంగా అవసరమైనప్పుడు మాత్రమే విదేశీ నిపుణులను కంపెనీలు నియమించుకుంటాయని ట్రంప్ సర్కారు చెబుతోంది. అయితే ట్రంప్ తీసుకున్న నిర్ణయం అమెరికా ఆర్థిక వ్యవస్థపై, ముఖ్యంగా భారత్, చైనా నుంచి వచ్చే ప్రతిభావంతులపై ఆధారపడే పరిశ్రమలపై ప్రతికూల ప్రభావం చూపుతుందని భావిస్తున్నారు.
అమెరికా ప్రతి సంవత్సరం లాటరీ విధానం ద్వారా 85,000 H-1B వీసాలను జారీ చేస్తుంది. కొత్త నియమాలతో ఇప్పటికే ఉన్న H-1B వీసాదారులతో పాటు భవిష్యత్తు వీసా హోల్డర్లు ఈ అధిక ఫీజును భరించడం కష్టమవుతుంది. కంపెనీలు ఆ ఫీజు చెల్లించకపోతే వేలాది మంది విదేశీ ఉద్యోగులు అమెరికాను వీడాల్సి రావచ్చు. అమెరికాలో మాస్టర్స్ చేస్తున్న భారత విద్యార్థులకు, ఇటీవల గ్రాడ్యుయేట్ అయిన వారికి అగ్రరాజ్యంలో తక్కువ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి.